Hi అండి అందరికీ, welcome back to Smart Tailor Telugu. Today's వీడియోలో కుట్టు మిషన్కు సంబంధించిన ముఖ్యమైన ప్రాబ్లం అయితే చూద్దామండి. చాలా వరకు మన మిషన్స్లో రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మనం stitching చేసేటప్పుడు దారం అనేది మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది. మనం మిషన్ కుడుతూ ఉంటాం, కొంచెం దూరం బాగానే కుట్లు పడతాయి, తర్వాత టక్కున దారం తెగిపోతుంది. మళ్ళీ సూదికి దారం ఎక్కించుకొని మళ్ళీ కొంచెం దూరం కుడతాం, మళ్ళీ దారం తెగిపోతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ని చాలామంది ఫేస్ చేసే ఉంటారు. తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే, చాలా వరకు మిషన్స్లో మనం ఇలా కుట్టేటప్పుడు ఈ పైన దారం అంటే ఈ సూదికున్న దారం అనేది కింద బాబిన్లో ఉన్న దారాన్ని పైకి తీసుకురాదు, అంటే బాబిన్లో దారం పైకి రాదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీని గురించి కూడా ఈరోజు వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. అయితే ఎక్కువగా మిషన్లో వచ్చే అతి ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే, మనం మిషన్ కుట్టేటప్పుడు క్లాత్కి పైన కుట్టు బాగానే వస్తుంటుంది, కానీ క్లాత్ కింద వైపున పోస కుట్టు వస్తుంది లేదా లూజ్ కుట్టు వస్తుందని చాలా మంది కామెంట్ పెట్టారండి. దీని గురించి నేను వీడియో చివరిలో చూపిస్తాను. అయితే పోస కుట్టు ఎందుకు వస్తుంది, ఎలా సరి చేసుకోవాలి అనే వీడియోలు ఆల్రెడీగా నా ఛానల్లో పెట్టాను. నా ఛానల్లోకి పోయి వీడియోస్ని చెక్ చేస్తే మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. లేదా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఈ పూసకుట్టుకు సంబంధించిన వీడియో లింక్ని కామెంట్స్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి లింక్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ముందుగా ఈ రోజు వీడియోలో అయితే మనం మిషన్ కుట్టేటప్పుడు మాటి మాటికి దారం ఎందువల్ల దిగిపోతుంది అనేది చూపిస్తాను. అదేవిధంగా ఈ పైన సూది అనేది లోపల బాబిన్లో ఉన్న దారాన్ని పైకి ఎందుకు తీసుకురాదు, ఎక్కడ ఏ మిస్టేక్ జరిగింది అనేది కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. ఓకేనా? వీడియోలోకి పోయే ముందు వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి ఇలాగే నేర్చుకుంటారు. ఇంకా ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకు మిషన్లో దారం మాటి మాటికి ఎందుకు తెగిపోతుందో చూద్దాం. ఇక్కడ సూది దగ్గర దారాలు తెగడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మనం తెచ్చుకునే దారాలు. ముందు మనం తెచ్చుకునే దారాలు మంచి దారాలై ఉండాలి. ఎందుకంటే లేడీస్ బ్లౌజులు టైట్ ఫిట్టింగ్ వస్తాయి కాబట్టి దారం తెగకుండా ఉండాలన్నా లేదంటే కుట్లు పిగలకుండా ఉండాలన్నా సరే ఖచ్చితంగా మంచి దారాలు వాడుకోవాలి. చాలా మంది టైలర్స్ రెగ్యులర్గా స్పేడ్ పాలి దారాలు వాడతారండి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి, అందువల్ల దారం దిగుతుందనే భయం అస్సలు ఉండదు. ఇంకా వచ్చేసి ఈ దారానికి నూలు డస్ట్ అనేది ఉండదు. ఈ నూలు డస్ట్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ దారం అనేది నూలుతో తయారవుతుంది కదా, ఇలా తయారయ్యే క్రమంలో కంపెనీ దారాలకు పురి ఎక్కువగా ఉంటుంది, అంటే ఎక్కువగా మెలుస్తారు. ఇలా పురి ఎక్కువగా ఉండటం వల్ల దారానికి నూలు డస్ట్ అనేది ఉండదు. అదే మిగతా దారాలైతే ఈ నూలు డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇలా నూలు డస్ట్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే బాబిన్లో నుంచి దారం బయటకు వచ్చే దగ్గర, షటిల్లో, తర్వాత మిషన్లో మూమెంట్ ఉన్న ప్రతి చోట కూడా ఈ డస్ట్ అనేది ఎక్కువగా ఇరుక్కొని పోతుంది. ఇలా ఇరుక్కొని పోవటం వల్ల దారం అనేది లూజ్గా రానే రాదు, టైట్గా వస్తుంది. ఇలా టైట్గా రావటం వల్ల దారం అనేది క్రింద వైపున మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది. అందువల్లనే ఈ దారాలు అనేవి మంచి కంపెనీ దారాలనే వాడండి. అంతెందుకు, మీలో చాలా మంది ఈ దారాలు కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు షాప్ వాళ్ళు ఈ దారాలు బాగుంటాయి తీసుకోండి, తక్కువ రేటుకి వస్తాయని చెప్తా ఉంటారు. అలాంటి దారాలకు నూలు డస్ట్ ఎక్కువగా ఉంటుంది. లోకల్ దారాలకు పురి ఎక్కువగా ఉండి నూలు డస్ట్ తక్కువగా ఉంటే ఆ దారాలను తీసుకోవచ్చు.
ఏదేమైనా ఈ దారాలు అయితే ఖచ్చితంగా మంచి దారాలే సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇటువైపు చూపిస్తాను చూడండి. మనకి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ దారం అనేది ఈ టెన్షన్ డిస్క్ అంటే ఈ రెండు స్టీల్ బిళ్ళల మధ్యలో నుంచి తీస్తాం కదా, ఇలా తీసినప్పుడు దారం ఈ స్టీల్ బిళ్ళల మధ్యలో నుంచి టైట్ గా వస్తుంది. ఇలా టైట్ గా వస్తుంటే దారాలు అనేవి మంచివి కాకుంటే దారానికి ఉండే డస్ట్ అనేది ఈ బిళ్ళల మధ్యలో ఇరుక్కొని పోతుంది. ఇలా బిళ్ళల మధ్యలో డస్ట్ ఉన్నప్పుడు దారాన్ని లాగితే దారం అనేది ఫ్రీగా రాదు, డస్ట్ అనేది దారాన్ని పట్టేస్తూ ఉంటుంది. ఇలా పట్టేసినప్పుడల్లా ఈ క్రింద వైపున దారం అనేది తెగిపోతూ ఉంటుంది. మీరేం చేయాలంటే ఈ స్టీల్ రౌండ్ బిళ్ళలను ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది పెద్ద మిషన్ కదా, ఈ సెట్టింగ్ ఈ వైపున ఉంటుంది. చిన్న మిషన్ ఉన్న వాళ్లకు ఈ సెట్టింగ్ అనేది ఈ మిషన్ ముందు భాగంలోకి వస్తుంది. సన్నపాటి కాటన్ క్లాత్ ముక్కనైతే ఒకటి తీసుకోండి. దీన్ని ఈ స్టీల్ బిళ్ళల మధ్యలో ఉంచి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. లోపల ఎలాంటి డస్ట్ ఉన్నా మొత్తం బయటకు వచ్చేస్తుంది. మీరు అప్పుడప్పుడు ఈ టెన్షన్ స్టీల్ బిళ్ళల మధ్యలో ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేయకపోతే ఈ డస్ట్ అనేది బిళ్ళ మధ్యలో ఉండిపోయి క్రింద వైపున దారం మాటి మాటికి తెగే ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత ఈ బిళ్ళల మధ్యలో ఒక చుక్క ఆయిల్ అయితే వేసుకోండి. ఈ ఆయిల్ అనేది అప్పుడప్పుడు ఈ బిళ్ళల మధ్యలో ఒక్కో చుక్క వేస్తూ ఉండాలి. అప్పుడు దారం ఫ్రీగా రన్నింగ్ అవుతుంది. తర్వాత వచ్చి ఈ ప్లేట్ కింద ఈ ఫీడ్ డాగ్ లోపట ఈ నూలు డస్ట్ అనేది ఎక్కువగా చేరిపోతుంది. అందువల్ల కూడా దారం అనేది మాటి మాటికి తెగిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లేట్ని రిమూవ్ చేసి కింద ఉన్న డస్ట్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని ఎప్పటిలాగానే బిగించుకోవాలి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మనం బట్టలు కుట్టేటప్పుడు చాలా వరకు బ్లౌజులే కుడతా ఉంటాం కదా. ఈ బ్లౌజులు కుట్టేటప్పుడు బ్లౌజుల పైన మిర్రర్స్, కుందన్స్, చిన్న చిన్న చెమ్కీలు, పూసలు ఉంటుంటాయి కదా. అలాగే ఈ మధ్యకాలంలో మగ్గం వర్క్ బ్లౌజులు ఎక్కువగా వస్తుంటాయి. వాటి మీద కూడా మిర్రర్స్, కుందన్స్ లాంటివి ఉంటాయి కదా. మనం చూసుకోకుండా ఒక్కోసారి ఈ కుందన్స్ మీద కూడా stitching చేస్తాం. ఎప్పుడైతే ఈ సూది అనేది కుందన్ పైన కానీ మిర్రర్ పైన కానీ పడుతుందో వెంటనే ఈ సూది మొన అనేది మణిగిపోతుంది. అంటే సూది మొన బెంట్ అయిపోతుంది. ఒక్కోసారి సూది కూడా బెండ్ అయిపోతుంది. సూది మొత్తం బెండ్ అయితే ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది. కానీ ఈ సూది మొన బెండ్ అయితే మనకి అర్థం కాదు. సూది మాత్రం స్ట్రైట్ గా బాగానే కనబడుతుంది, బాగానే ఉంది కదా అనుకుంటాం. కాకపోతే ఈ సూది చివరన ఉన్న షార్ప్ పాయింట్ అనేది మణిగిపోతుంది. ఒకవేళ ఇలాగ మీరు stitching కనుక చేశారు అంటే మీరు కుట్టే క్లాత్లో నుంచి దారాల పోగులు లాగేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే నీడిల్ని పైకి లేపి చూపుడు వేలుతోటి ఈ నీడిల్ కొనను టచ్ చేస్తూ ఈ విధంగా తడమండి. వేలికి గరుగ్గా రాసుకున్నట్లుగా ఫీలింగ్ ఉంటుంది, కొంచెం బరకలాగా తగులుతుంది. నీడిల్ ఇలా బరగ్గా ఉంటే మొనబోయింది అని అర్థం చేసుకోవాలి. వెంటనే సూదిని మార్చేసుకోవాలి. సూదిని మార్చుకునేటప్పుడు ఈ పాత సూది ఏ డైరెక్షన్లో అయితే ఉందో సేమ్ టు సేమ్ కొత్త సూదిని కూడా అదే డైరెక్షన్లో బిగించుకోవాలి. తర్వాత మీకు దారం అనేది మాటి మాటికి తెగిపోకుండా ఉంటుంది.
అదేవిధంగా మిర్రర్స్ మీద కానీ, కుందన్స్ మీద కానీ, లేదా మందం క్లాత్ మీద కానీ కుట్టినప్పుడు కింద బాబీలో ఉన్న దారం కూడా పైకి రాదు. అది ఎందుకంటే ఈ కింద పక్కన షటిల్కి ఉన్న సెట్టింగ్ పోతుంది. అది ఏ విధంగా పోతుంది అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ దారం అనేది తెగిపోకుండా ఉండాలి అంటే ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మీరు. ఇంకోసారి ఏంటంటే చిన్న మిషన్స్ వాడేవాళ్ళు కుందన్స్ లాంటివి కానీ లేదా 4-5 మడతలు పెట్టి బట్టలు కుడతా ఉంటారు. అలా కుట్టడం వల్ల కూడా సూది మనబోతుంది, దారం కూడా ఊరికూరికనే తెగిపోతుంది. ఇలా కుట్టినప్పుడు ఈ సూదిని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా ఈ సూది దగ్గర బరకగా తగిలిందంటే ఈ సూదిని వెంటనే మార్చేసుకోండి, మీకు దారం అనేది తెగిపోవటం ఆగిపోతుంది. ఒక్కోసారి సూది కింద గట్టిగా తగిలితే సూది అనేది విరగటం, అలాగే సూది రాడ్ అనేది కొంచెం అంత పైకి జరుగుతుంది. ఇలా సూది రాడ్ కొంచెం అంత పైకి జరిగినా మీ మిషన్లో కుట్టు రావటం అనేది పూర్తిగా ఆగిపోతుంది. దీని గురించే చాలా మంది కామెంట్లు అడిగారు, కింద బాబిన్లో ఉన్న దారాన్ని సూది అనేది పైకి తీసుకురావట్లేదు, ప్రాబ్లం ఎక్కడొచ్చింది, మిస్టేక్ ఎక్కడుందని ఎక్కువ మంది కామెంట్ అయితే వచ్చిందండి. దీని గురించి నేను చాలా క్లియర్గానైతే మీకు చూపిస్తాను, చూడండి. కింద బాబిన్లో నుంచి దారం పైకి రావట్లేదంటే దానికి రెండు చోట్ల మిస్టేక్ ఉంటుంది. ఇందాక మీకు చెప్పినట్టుగా సూది కింద మిర్రర్స్ కానీ, కుందన్స్ కానీ, చెమ్కీలు కానీ, పూసలు లాంటివి కానీ చిన్న మిషన్ కనుకైతే 4-5 మడతలు పెట్టి బట్టలు కుట్టినా సూదికి సూది రాటికి ప్రెజర్ అనేది తగిలి సూది రాటి పైకి జరుగుతుంది, లేదా కింద భాగంలోనున్న షటిల్లో సెట్టింగ్ పోతుందన్నమాట. ఓకే, ఈ ముందు ఈ నీడిల్ దగ్గర చెప్తాను. మనం కొత్త మిషన్ కొన్నప్పుడు మిషన్ మొత్తం కరెక్ట్గా ఉంటుంది. మన మిషన్ బిగించడానికి మెకానిక్ ఇంటికి వచ్చి మొత్తం మిషన్ సెట్టింగ్ అంతా అసెంబుల్ చేసి మనకు కుట్టు వేసి చూపించి వెళ్తాడు. తర్వాత మనకు మిషన్ రన్నింగ్ బాగుంటుంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే కుందన్స్, పూసలు, చెమ్కీలు ఉన్న బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుడతామో అప్పుడు ఈ నీడిల్ షాఫ్ట్ అడ్జస్ట్మెంట్ తేడా వస్తుంది. అది ఎలాగూ మనం కుట్టేటప్పుడు నీడిల్ అనేది కుందన్ మీద కానీ పూస మీద కానీ బలంగా తగలటం వల్ల ఈ సూది రాడ్ అనేది కొంచెం అంత పైకి జరుగుతుంది. ఈ కొంచెం అంత సూది రాడ్ పైకి జరగటం మనకు అస్సలు తెలియదు. ఇలా సూది పైకి జరగటం వల్ల బాబిన్లో ఉన్న దారాన్ని పైకి తీసుకురాలేదు. సూది బాగానే లోపలికి వెళ్తుందని మనం అనుకుంటాం, కానీ కొంచెం అంత పైకి ఉండటం వల్ల షటిల్లో ఉన్న దారాన్ని అందుకోలేదు. మరి షటిల్లో ఉన్న దారాన్ని అందుకోకపోతే దారం పైకి రాదు. అబ్బో ఇదేదో కుట్టు రావటం లేదని ఇలాంటి మిస్టేక్ రాగానే మిషన్ నెత్తిన పెట్టుకొని రిపేర్కి తీసుకెళ్తూ ఉంటాం. మీరు కొంచెం ఆలోచించి కుట్టేందుకు రావటం లేదు అనేది కనుక అర్థం చేసుకుంటే ఈ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మీరేం చేయాలంటే ఇక్కడ చూడండి, ఈ సైడ్ నా నీడిల్ రాడ్కి సన్న స్క్రూ ఉంటుంది. కుట్టు రావట్లేదు అంటే ఈ నీడిల్ అనేది పైకి జరిగిందని అర్థమైంది కదా. అందుకే ఈ స్క్రూని కొంచెం లూజ్ చేసుకొని సూదిని కొంచెం అంత కిందకు జరిపి ఈ స్క్రూని మళ్ళీ టైట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సూదిని షటిల్లోకి పంపండి, బాబిన్లో ఉన్న దారాన్ని ఆటోమేటిక్ గా పైకి తీసుకొస్తుంది. ఓకే, ఒకవేళ ఈ సూదిని అడ్జస్ట్మెంట్ చేసినా కూడా బాబిన్లో నుంచి దారాన్ని పైకి తీసుకురాకపోతే కింద బాబిన్ కూర్చునే షటిల్లో సెట్టింగ్ పోయిందని అర్థం. చిన్న మిషన్ లో కనుకైతే షటిల్ సెట్టింగ్స్ పోవటం అనేది ఏమీ ఉండదండి. కుందన్స్ మీద గానీ మిర్రర్స్ మీద గానీ పూసలు ఇలా కుట్టినప్పుడు సూది గట్టిగా తగిలితే సూది రాడ్ మాత్రమే పైకి జరగటం లేదా పక్కకి బెండ్ కావటం అనేది జరుగుతుంది. అందువల్ల కుట్టు రాదు. అది ఎలా సరి చేసుకోవాలో చూపించాను. కానీ పెద్ద మిషన్లో అలా కాదు. కుందన్స్, పూసలు ఇలాంటి వాటి మీద సూది దిగినప్పుడు కింద షటిల్లో ఉన్న సెట్టింగ్ పక్కకు జరుగుతుంది. ఓకే, నేను ఈ ప్లేటు ఇవన్నీ ఓడదీసి మీకు చూపిస్తాను, కానీ మీరు మాత్రం మేము చేసుకోగలం అనుకుంటేనే ఇలా షటిల్ రిపేర్ చేయండి. కుదరదు అనుకున్నప్పుడు మిషన్ ని మెకానిక్ దగ్గరికి పట్టుకెళ్ళండి. ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి నేర్చుకొని అర్థం చేసుకొని రిపేర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఎవరికి పుట్టుకతో ఏది రాదండి, చూసి నేర్చుకుంటేనే ఏదైనా నేర్చుకోగలం. మీ మీద మీకు నమ్మకం ఉండాలి, అప్పుడే ఏదైనా చేయగలం. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ గా తిరుగుతుంది చూడండి, ఇదే షటిల్. ఈ షటిల్ అనేది పక్కకు జరిగిందంటే ముఖ్యంగా నీడిల్స్ విరిగిపోతాయి. షటిల్ అనేది పక్కకు జరిగినప్పుడు నీడిల్స్ ఎందుకు విరిగిపోతాయో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఈ షటిల్ అనేది పక్కకు జరిగినప్పుడు మిషన్ కుట్టామంటే ఇలా చూడండి, ఈ నీడిల్ అనేది ఇక్కడ వచ్చి ఈ విధంగా షటిల్ కి గుద్దుకుంటుంది. నీడిల్ అనేది షటిల్ ని ఎప్పుడైతే గట్టిగా తగులుతుందో వెంటనే నీడిల్స్ విరిగిపోతాయి. ఇలా షటిల్ అనేది పక్కకు జరిగినప్పుడు మిషన్ రన్నింగ్ ఆపేయండి. ఆపేసి షటిల్ అండ్ నీడిల్ టైమింగ్ ని కరెక్ట్ గా సరి చేసుకోండి. ఎలా సరి చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. కరెక్ట్ గా వీడియోని చూసి మీరు ఫాలో కావచ్చు. ముందుగా ఈ నీడిల్ పైకి లేపండి. ఇక్కడ చూడండి, ఈ షటిల్ కి ఇక్కడ 3 స్క్రూస్ ఇచ్చాడు చూడండి. ఇక్కడ ఈ 3 స్క్రూస్ ని కొంచెం కొంచెంగా లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకుంటే ఈ షటిల్ అనేది ఫ్రీ అవుతుంది. ఈ స్క్రూస్ ని లూజ్ చేసేటప్పుడు షటిల్ తిరగకుండా పైన ఉన్న వీల్ ని ఒక చేత్తో పట్టుకోండి, కొంచెం లూజ్ చేయండి. ఈ షటిల్ ని రౌండ్ గా ఎటు అంటే అటు తిప్పితే తిరుగుతుంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనము ఈ షటిల్ని ఫ్రీ చేసుకోవాలి. ముందు ఫ్రీ చేసుకొని ఇక్కడ ఉన్న ఈ నీడిల్ని పూర్తిగా కిందకు దించండి ఈ విధంగా. ఇప్పుడు మనం షటిల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ హుక్కే మనకు stitching తీసుకొచ్చేది, ఈ హుక్కే నీడిల్లో నుంచి దారాన్ని కిందకు తీసుకెళ్లేది. అందువల్ల ఈ హుక్కుని ఈ నీడిల్ కి కరెక్ట్ గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీడిల్ కి థ్రెడ్ హోల్ ఉంది కదా, ఈ థ్రెడ్ హోల్ కంటే పైన చిన్న స్లాట్ లా కనపడుతుంది చూసారా బ్యాక్ సైడ్. ఆ స్లాట్ కి మధ్యలో నుంచి ఈ హుక్ పోయేటట్టుగా మనము ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఈ హుక్ కొంచెం నీడిల్ కి పైకి వచ్చినా లేదంటే ఈ థ్రెడ్ హోల్ మీద నుంచి పోయినా థ్రెడ్ తెగుతుంది, మీకు మిస్సింగ్ stitching వస్తుంది. పూర్తిగా నీడిల్ని కిందకు దించిన తర్వాత నీడిల్ని ఇలా పైకెత్తే మూమెంట్ పెట్టుకొని చూడండి, చూసారా, కరెక్ట్ సెట్టింగ్ ఈ విధంగా పెట్టుకోవాలి. నీడిల్కి హుక్కి గాలి దూరే సందు మాత్రమే ఉండాలి. నీడిల్కి టచ్ అయినా సరే నీడిల్స్ విరిగిపోతాయి. కాబట్టి ఈ హుక్కుని కరెక్ట్గా చూస్తున్నారు కదా మీరు, ఇలాగే పెట్టుకొని ఈ స్క్రూని టైట్ వేసుకోండి. కరెక్ట్గా నీడిల్కి థ్రెడ్ హోల్ పైన ఈ హుక్కు పోయేటట్లుగా బిగించుకోవాలి ఈ విధంగా చూడండి. తర్వాత ఈ 3 స్క్రూస్ని టైట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, పైన నీడిల్లో ఉన్న దారము కింద షటిల్లో ఉన్న దారాన్ని పైకి ఎలా తీసుకువస్తుందో మీరే చూడండి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ హుక్ అనేది నీడిలుకున్న దారాన్ని ఈ విధంగా పట్టుకొని కిందకు తీసుకెళ్తుంది. కిందకు తీసుకెళ్ళి కింద బాబిన్లో ఉన్న దారాన్ని ఈ విధంగా పైకి తీసుకొస్తుంది. మీకు వీడియో చివరిలో ఈ పూస కుట్టుని ఎలా సరి చేసుకోవాలో చూపిస్తానని చెప్పాను. ఇప్పుడు మిషన్ మీద కుడుతుంటే చూడండి, ఈ విధంగా పూస కుట్టు వస్తుంది. ఈ పూస కుట్టుని ఎలా సరి చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ విధంగా పూస కుట్టు రావడానికి మెయిన్ రీజను ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇది టెన్షన్ డిస్క్ పార్ట్, ఇది టెన్షన్ స్క్రూ. ఈ స్క్రూ లూజ్గా ఉంటే ఇక్కడ ఈ స్టీల్ బిళ్ళల మధ్యలో నుంచి దారం వస్తుంది కదా, ఈ దారం లూజ్గా వచ్చిందంటే మనకు కింద భాగంలో లూజ్ కుట్టు వస్తుందండి. ఈ విధంగా పోస కుట్టు కానీ లూజ్ కుట్టు కానీ వస్తుంది. ఇక్కడ దారం టైట్గా రావాలి అంటే ఇక్కడ మనం ఈ టెన్షన్ స్క్రూని టైట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టైట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ టైట్ చేసుకుంటే దారం తెగిపోతుంది. కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని ఈ స్క్రూని టైట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుట్టి చూద్దాం. ఇక్కడ stitching చూడండి, కుట్టు చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా ఈ టెన్షన్ స్క్రూని కరెక్ట్గా సెట్ చేసుకుంటే మీకు కుట్టు లూజ్ కుట్టు అనేది రాదు, పూస కుట్టు అనేది రాదు. Okay, thank you friends.